Hi friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? యాక్చువల్లీ టైం చూడండి ఫైవ్ అయింది. ఈ టైంలో నా కూతురు అయితే నిద్ర లేపిందనమాట. సో దానికైతే ఆకలి వేస్తుందంట. ఏం కావాలి అని అడిగితే దోశ కావాలి అని చెప్పింది. యాక్చువల్లీ తను ఎప్పుడో త్రీ థర్టీకే లేచింది. ఆడుతూ టైం వేస్ట్ చేస్తూ ఈ టైం ఆకలి అయింది కాబట్టి ఈ టైంకి లేచింది. నన్నేమో దోశ చేసుకొని రమ్మని చెప్పి తను మాత్రం టీవీ చూస్తుందన్నమాట. ఈ పిల్లలు ఎప్పుడు లేపుతారో ఏంటో తెలియదండి. ఎనీవే నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి దానికి దోశ చేద్దామని చెప్పేసి ఫ్రెష్ అప్ అవుతున్నాను. యాక్చువల్లీ ఈ టైంకి నేను అసలు లేవను. యాక్చువల్లీ సెవెన్ సెవెన్ థర్టీ తర్వాతే నేను అనేది నిద్ర లేవటం అనమాట. ఇప్పుడు బయట చూడండి ఎంత చల్లగా ఉందో, క్లైమేట్ అయితే చాలా బాగుంది. మైసూర్లో ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు ఎండ కొడుతుందో తెలియదు అనమాట. దాంతోపాటు ఈ బట్టలు అయితే అస్సలు ఆరటం లేదు. సో టూ త్రీ డేస్ అయినా అలా బయట ఆరేయాల్సిందే. సో చూడండి ఎంత బాగుందో బయట చీకటిగా. సో ఎనీవే దానికైతే దోశ చేసేద్దాము. And for the first time నేను ఇలా వ్లాగ్ ఇన్ the early మార్నింగ్లో చేయడం అనమాట. సో దానికైతే దోశ చేద్దామని చెప్పేసి, యాక్చువల్లీ బిఫోర్ నైటే తను దోశ తినది, but anyway she likes dosa కాబట్టి మళ్ళీ దోశ అడగడంతో కొద్దిగా అయితే దానికోసం నేను పిండి పక్కకు తీసి పెట్టేశాను. యాక్చువల్లీ నేను దోశ పిండి ఎక్కువగా స్టాక్ పెట్టుకోను, చేస్తూ ఉంటాను అనమాట. కొంచెం కొంచెంగా ఇన్స్టెంట్గా పెట్టుకుంటూ ఉంటాను. సో బట్ బయట మాత్రం నేను అస్సలు వాడనండి, ఇంట్లోనే చేసుకుంటాను. I hope మీకు అర్థమవుతుంది కదా ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో. ఏది తిందామన్నా భయమే వేస్తుందన్నమాట. సో గీతో దానికైతే రెండు దోశలు అయితే వేసి ఇచ్చేసాను అనమాట. యా ఫైనల్లీ దానికి దోశ రెడీ చేసి ఇచ్చేసాను. మేడం గారు ఫస్ట్ వాటర్ తాగుతారు లేవగానే, నిద్ర లేవగానే. తను కూడా ఫ్రెష్ అయిపోయింది. She just two and half years old, but yeah తను ఒక్కొక్క ఒక లైక్ ఒక్కసారి నేను తినిపిస్తే టూ టైమ్స్ తను తింటూ ఉంటుందన్నమాట డేలో. అది మార్నింగ్ అవ్వని నైట్ అవ్వని, బట్ ఒక్కసారి అయితే నా చేతితో తింటుంది. టూ టైమ్స్ అయితే దానంతటిగా తానే ఓన్గా తినటం అలవాటు చేస్తుందన్నమాట. Anyway it's a good habit. నేను కూడా తినిపించడం అనేది ఇక ఆపేయాలి. దాని నాటకాలు చూసారా, కెమెరా ఉందంటే చాలు అసలు ఎవ్వరికి వినదనమాట, మస్తు నాటకాలు వేస్తుంది. ఇది ఫోన్కి అయితే చాలా అడిక్ట్ అయిపోతుంది ఆజ్కల్. అండ్ ఆడి ఆడి అక్కడ ఇక్కడ కిచెన్లో బయట ఆడి ఆడి ఇప్పుడు పడుకుందనమాట. ఎలాగో తెల్లారింది కాబట్టి కాఫీ తాగుదామని కాఫీ పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ నేను బయట పాలు అస్సలు యూస్ చేయను, ఎప్పుడో ఒకసారి తప్ప. ఆజ్కల్ ప్యాకెట్ పాలు కూడా కల్తీ అవుతున్నాయి, అందుకే నేను హరకైతే కంప్లీట్లీ మిల్క్ని అయితే అవాయిడ్ చేసేసాను.
మేమైతే ఇంటికి వచ్చి పాలు అనేది ఇచ్చేసి వెళ్తారనమాట ఇక్కడ డైరీ ఫామ్లోంచి. సో ఎనీవే, మార్నింగ్ లేచిన జల్దీ కాబట్టి వ్లాగ్ చేసిన, చిన్న vlog. That's all for today. If you guys like my video, please do like, share and subscribe. And once again, good morning all.